ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam చతుర్థ స్కంధం 29వ అధ్యాయం. పురంజనపురం వ్యవస్థ. పురంజనపుర వ్యవస్థలో మనం నిన్న విన్న కథను సంక్షిప్తంగా మననం చేసుకుందాం. నారదముని ప్రాచీన బర్హి మహారాజుకు నువ్వు అన్ని ఇంద్రియాల విషయాలను పక్కకు తోసివెయ్యి, గృహస్థాశ్రమాన్ని త్యజించు, పూర్వజన్మల కర్మ తప్పకుండా ఉంటుంది, దాన్ని బట్టి మనకు ప్రాప్తించినది ప్రాప్తించేది ఉత్తమమైనదా నికృష్టమైనదా అనే విషయం మన మనస్సు మనకే చెప్తుంది. ఏ పురుషుడైతే భగవంతుని మనసులోనే పెట్టుకుంటాడో వాడికి మొత్తం ప్రపంచం అంతా ప్రత్యక్షం అవుతుంది. అది యోగి పొంగవులకు సాధ్యము. దృష్టాంతంగా రాహువు ఎప్పుడూ కనిపించడు, కానీ గ్రహణ సమయంలో ప్రత్యక్షం అవుతుంది అని వివరంగా చెప్తుంటాడు. ఇంకా ఏం చెప్పాడో విందాం. ఈ సంసారం ఒక మిథ్య. ఎప్పటి వరకు జీవాత్మకి అహంకారం ఉంటుందో, ఇంకా విషయవాసనలు ఉంటాయో అప్పటి వరకు సంసారం అంటే జనన మరణాలు నశించదు. ఈ విధంగా పంచతన్మాత్రలు, 3 గుణాలు, 16 వికారాలు, 11 ఇంద్రియాలు, 5 మహాభూతాలు, వీటి యొక్క విస్తారంతో చేయబడిన ఈ లింగ శరీరం చైతన్య పరమాత్మ యొక్క చైతన్యయుక్తంగా ఉంది అని చెప్పబడుతోంది. అదే జీవుడు. జీవాత్మ ఈ లింగ శరీరంతో ఎన్నో స్థూల శరీరాలు ధరించి త్యజిస్తోంది. ఎలాగైతే నీటి తుంపరలు గడ్డి మీద పడి నిలిచిపోతాయో అలాగే జీవుడు ఎప్పటి వరకు రెండో గడ్డి పరకను పట్టుకోడో అప్పటి వరకు మొదటి గడ్డి పరకను వదిలిపెట్టడు. ఈ విధంగా మరణించిన మనుష్యుడికి ఎప్పటి వరకు పూర్వదేహం యొక్క ప్రారబ్ధ కర్మల వల్ల ఇంకో స్థూలదేహం ప్రాప్తించదో వాడికి ముందరి స్థూలదేహం యొక్క అభిమానం లభ్యం అవ్వదు. ఓ రాజా, బంధాలను సంపూర్ణంగా దూరం చేసుకోవటం కోసం మొత్తం విశ్వాన్ని భగవత్ స్వరూపంగా చూస్తూ ఉండు. భగవంతుడి చరణాలపై నీ ప్రీతి ఎప్పుడూ ఉండాలి. మైత్రేయ మహర్షి విదురుడితో ఇలా చెప్తున్నాడు. ఓ విదురా, భగవత భక్తులలో శ్రేష్ఠుడు నారద మహాముని ప్రాచీన బర్హి మహారాజుకి ఈ విధంగా జీవుడి మరియు ఈశ్వరుడి గతులను స్పష్టం చేసి ఆ రాజు వద్ద సెలవు తీసుకొని సిద్ధలోకానికి వెళ్ళిపోయాడు.
తరువాత ప్రాచీన బర్హి మహారాజు తన మంత్రులతో, నా పుత్రులు తపస్సు సమాప్తి చేసి ఇంటికి వచ్చాక మీరు వారిని రాజ్యం చేయడం కోసం సింహాసనంపై కూర్చోబెట్టండి అని చెప్తాడు. ఆ తర్వాత రాజు తపస్సు చేసుకోవడం కోసం గంగా సాగర సంగమంలో కపిలదేవుడి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ప్రాచీన బర్హి గోవింద భగవానుడి చరణకమలాలను భక్తిభావంతో సేవిస్తూ బంధాలన్నిటిని వదిలిపెట్టి సాయుధ్య మోక్షాన్ని పొందాడు. ఓ విదురా, ముకుంద భగవానుడి యశస్సు ప్రభావంతో జగత్తుని పవిత్రం చేసే దేవర్షి నారదుడి ముఖం నుంచి వెలువడ్డ మనసుని శుద్ధి చేసేది చాలా ఉత్తమమైన ఆత్మజ్ఞాన సంబంధమైన ఆఖ్యానాన్ని ఏ మనుష్యులు కీర్తనలు చేస్తారో వింటారో వారు ఈ సంసార రూపచక్రంలో చిక్కుకోకుండా ఇతర బంధనాల నుంచి విముక్తి చెంది బ్రహ్మలోకానికి వెళతారు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో 29వ అధ్యాయం సమాప్తం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో 30వ అధ్యాయం ప్రాచీన బర్హిపుత్రులకు విష్ణువు వరమిచ్చుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.